ఒకానొక ఊరిలో ఒక పేద దంపతులకు ఒక కొడుకు, కూతురు ఉండేవారు. తండ్రి కూలీనాలీ చేసుకొనేవాడు. ఇల్లాలు ధాన్యం దంపులకు పోయి చారెడు గింజలు చేత పట్టుకవచ్చేది. కుర్రవాడు అడవులలో ఉడుములను వేటాడి తెచ్చి ఊళ్ళో అమ్ముకునేవాడు. ఆడపిల్ల ఇంట్లోనే ఉండి ముగ్గురు తెచ్చినవి పొదుపు చేసిపెట్టేది. కుటుంబం అందరిలోనూ ఆడపిల్ల తెలివైనది, చురుకైనది, ఉపాయమెరిగినదిన్ని. ఒకనాడు ఆమె తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నగారూ, ఇలా మనం ఎన్నాళ్లు కష్టపడినప్పటికీ కడుపు నిండటం లేదాయే. శెట్టి దగ్గర ఒక వంద రూపాయలు అప్పు తెచ్చి వ్యాపారం చేయండి. దేవుడి దయవల్ల మనకు కలిసివస్తే నిమిషంలో అప్పు తీర్చిపారేయవచ్చు అని సలహా చెప్పింది. అందుకు అతను, తల్లీ, నువ్వు చెప్పిన మాట బాగానే ఉంది. కాని రుణం చేసినట్టయితే దానిని తీర్చే మార్గమేది? శెట్టి సామాన్యుడు కాడు. మంచి మాటలు చెబుతూనే ఉంటాడు. గడువు దాటిందంటే అనరాని మాటలు అని రచ్చకు లాగుతాడు. ఆ కర్కోటకుడితో మనం బాధలు పడలేము. అయినా అప్పు చేసుకుని పప్పుకూడు తినడం ఏమంత మంచిది అన్నాడు. ఈ మాటలకు ఆ అమ్మాయి, నాయనా, మీరేమీ భయపడవద్దు. నెల వాయిదాకు ఒక వంద రూపాయలు శెట్టివద్ద తీసుకువచ్చి ఆ సొమ్ముతో పట్నం పోయి సరకు పట్టుకురండి. ఈలోపల ఏమి జరిగినా నేను చూసుకుంటా నని ధైర్యం చెప్పింది. సరే, ఇంత ధైర్యంగా పిల్ల ఎందుకు చెబుతున్నదో అది చూద్దామనుకొని అతను శెట్టిదగ్గర నూరు రూపాయలు బదులు తెచ్చి సరకు బేరం చేయటానికని పట్నం వెళ్లాడు. కాని అనుకున్న గడువు లోపల అతను తిరిగా రాలేకపోయాడు. సరిగా ముప్పై రోజులు పూర్తి అయ్యేసరికి ప్రొద్దున్నే శెట్టి వాళ్ళింటికి చుక్కా వచ్చాడు. శెట్టి వచ్చే సమయానికి పిల్ల ఒక్కర్తే ఇంట్లో ఉన్నది. మీనాయన ఏడి అని శెట్టి అడిగాడు. ఊరుకి వెళ్ళాడు అని పిల్ల చెప్పింది. ఎప్పుడు వస్తాడు అని శెట్టి అడిగాడు. వస్తే రాడు, రాకుంటే వస్తాడు అని పిల్ల నిదానంగా జవాబిచ్చింది. ఈ జవాబు వినేవరకు శెట్టికి మంట ఎత్తుకువచ్చింది. సరి, మీ అమ్మ ఏది అని కోపంగా అడిగాడు. మా అమ్మ గడ్ల ఇంటికి వడ్లు దంచటానికి పోయింది అని ఆ పిల్ల నిలకడగా చెప్పింది. ఈ మాటలు శెట్టికి అసలే అర్థం కాక ఆమె తనను వేళాకోళం చేస్తున్నదనుకొన్నాడు. సరే, మీ అన్న ఏమైనాడు అని శెట్టి కోపంగా అరిచాడు. అందుకు పిల్ల నవ్వుతూ, మా అన్న కాళ్లు లేని గుర్రమెక్కి వెంట్రుకలు లేని ప్రాణిని వేటాడటానికి వెళ్లాడండి అన్నది. శెట్టికి ఈమారు కోపం ఆగలేదు. ఈ పేదవాళ్లకు ఇంత పొగరా అని అనుకొంటూ వెంటనే వెళ్లి రాజుగారితో ఫిర్యాదు చేశాడు. రాజుగారు ఆ పిల్లను పిలిపించి విచారణ చేశారు. అందుకు ఆ అమ్మాయి, మహాప్రభూ, నేను చెప్పిన మాటలలో ఒక్కటి తప్పు లేదండి. శెట్టిగారికి నా మాటలు అర్థమైనయో లేదో అన్నది. మరైతే నీవు చెప్పిన జవాబులకి అర్థమేమిటో విప్పిచెప్పు అన్నారు రాజుగారు. అప్పుడు ఆ పిల్ల, మహారాజా, మా నాయన వెళ్లే ఊరికి మన ఊరికి మధ్యని ఏరున్నది. అది కొండవాగు కనుక చినుకు పడటంతోనే నిండిపారుతుంది. ఒకవేళ మానాయన బయలుదేరే సమయానికి వాన వస్తే వీరు అడ్డుకొంటుంది. కనుక వీరు వస్తే రాడు, రాకుంటే వస్తాడు అని శెట్టిగారి మొదటి ప్రశ్నకు జవాబిచ్చాను అని చెప్పింది. తరువాత గడ్ల ఇల్లేమిటి, వడ్లు దంచడమేమిటి అని రాజుగారు అడిగారు. దానికి గడ్లవారనే ఇంటిపేరుతో ధనవంతులున్నారండి. అక్కడికి మా అమ్మ వడ్లు దంచటానికి వెళ్ళింది అని చెప్పాను. ఈ మాట అర్థం చేసుకోలేకపోయారు శెట్టిగారు అన్నది. ఆపిమ్మట రాజుగారు, కాళ్లులేని గుర్రం ఉంటుందా, ఏమిటామాట అని అడిగారు. అందుకు ఆ పిల్ల, మీ అన్న ఏడీ అని శెట్టిగారు అడిగారు. మా అన్న చిన్నప్పటినుంచి చెప్పులు తొడుగుకొని అడవిలోకి ఉడుముల వేటకు పోతాడు. కాళ్లులేని గుర్రము అంటే చెప్పులు ఉడుముకి వెంట్రుకలుండవు కదండి. కనుక వెంట్రుకలులేని ప్రాణిని వేటాడటానికి వెళ్లాడన్నాను అని చెప్పింది. పిల్ల తెలివితేటలకు యుక్తికి రాజుగారు మెచ్చుకొని శెట్టికి నూరు రూపాయలు జరిమానా విధించి ఆ సొమ్ము పిల్లకు బహుమానం చేశారు. రాజుగారి ఎదటనే ఆ సూరు రూపాయలు ఆమె శెట్టికి జమ కట్టి బాకీ లేదనిపించుకొన్నది. మరునాడే పట్నం పోయిన తండ్రి సరకులతో ఇంటికి వచ్చి తన కూతురు చేసిన యుక్తి తెలుసుకుని సంతోషించాడు.